Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించి ఎవరైతే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్న ప్రతి ఒక్క మహిళ ఖాతాలో గత 4 రోజుల నుంచి ఈ 18,750 రూపాయలు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలామందికి డబ్బులు పడుతున్నాయన్నా, మాకు ఈరోజు పడింది, పలానా టైంకి పడింది, 18,000 మాకు వచ్చినాయి అనేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే కొంతమంది అన్నా మాది పలానా డిస్టిక్, మాకు ఇంకా డబ్బులు పడలేదన్నా, ఎప్పుడు పడతాయి చెప్పండి అన్నా అనేసి చాలామంది కామెంట్లో అడుగుతున్నారు. దయచేసి ysr cheyutha ఇంకా రాని వారు ఎవరు బాధపడకండి, కంగారు పడకండి. దయచేసి రేపటి నుంచి ఒక 6 జిల్లాలకు ఎక్కువ శాతం పడే అవకాశం ఉందని నాకైతే అప్డేట్ రావడం అయితే జరిగింది. ఏ ఏ జిల్లాలకు రేపటి నుంచి ఎక్కువ పడే అవకాశం ఉందో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. రేపటి నుంచి మనకు ఏ ఏ జిల్లాలకి ఎక్కువ శాతం పడుతుందో కూడా నేను ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా, అలాగే చిత్తూరు జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే అనకాపల్లి, అలాగే గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, ఈ 7 జిల్లాలకు సంబంధించి ఈ ysr cheyutha ఎక్కువ శాతం పడే అవకాశం అయితే కనపడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, అన్ని జిల్లాలకు డబ్బులు అనేది పడతాయి, కానీ ఈ 7 జిల్లాలకు మాత్రమే ఎక్కువ పడే అవకాశం అయితే కనపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.